సందర్భంగా దేశ ప్రజలతో పాటు మీ అందరికి ప్లేయర్స్ ఇక్కడ ఉన్నటువంటి అంకోలి, జైనథ్, మిగతా మా కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందో ఎక్కువైందో, ముప్పై సంవత్సరాల నుంచి నా రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి మండల ప్రెసిడెంట్గా ఇక్కడ మొట్టమొదటిసారి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూమిని వారికి గ్రౌండ్గా ఏర్పాటు చేయాలని చెప్పి నా దగ్గరికి గ్రామస్తులందరూ ఒక విచిత్ ఏముంటుందంటే మీ అందరికి అంకోలి వేరే గ్రామస్తుల ప్లేయర్స్ చెప్తున్నా, ఇక్కడ మంచాల పడుకొని శాంక్షన్ చేయించినా కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ప్రారంభిస్తలేరు. ఒకటి IT tower కూడా మీరు ఒకసారి చూడండి, హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ల నేను కేటీఆర్ గారితో ఒప్పించి మా ఆదిలాబాద్ అంటేనే ఆదివాసుల జిల్లా, ఇలా గిరిజనుల జిల్లా, పేదోళ్ళ జిల్లా, దళితులు కానీ బీసీలు కానీ ఎక్కువ ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి జిల్లా అని చెప్పి IT tower తెప్పించినాం. ఐదు వందల మంది ఇప్పుడు జాబ్ చేస్తున్నారు. పక్కా బిల్డింగ్ కూడా జరుగుతుంది. అందుకొరకే ఇలా పక్కా బిల్డింగ్ కూడా అయిపోతుంది. నాలుగు అంతస్తుల బిల్డింగ్ తోటి కూడా చేస్తున్నాం. ఎందుకు చెప్పాలంటే మరి మేము చేసింది ఎక్కువ చెప్పుకోకపోతే కూడా మేము కొంత మాకు కొన్ని అనుభవాలు వచ్చినాయి. మేము మొన్న ఓడిపోయిన తర్వాత మేము చాలా సాటిస్ఫాక్షన్ గా నేను చాలా ఉత్సాహంతో ఉన్నాను. ఎందుకంటే ఓటమి కూడా ఒకసారి జరిగితే ఎందుకు ఓటమి గల కారణాలు ఏంది, అట్లనే మీరు కూడా ఓడిపోయిన వాళ్ళు జైనతోళ్ళు మీకంటే ముందు ఇంకా ఆడిన ఆటగాళ్ళు కూడా ఎందుకు ఓటమి జరిగింది, ఓటమి జరగడానికి గల కారణాలు ఏంది అనేది కూడా ఇలా బేరీ చేసుకుంటారు. ఓడిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు నీ స్పోర్ట్స్ స్పిరిట్స్ అయితే నాకంటే ఎక్కువ మీకు తెలుసు. ఓటమి గెలుపుల కొరకు కాదు. ఓటమే జోగు రామన్న రెండు వేల నాలుగు ఓడిపోతే నాలుగు సార్లు వరుసగా నేను ఎమ్మెల్యే గెలిచిన, మీరు అందరు గెలిపించిండ్రు. కాబట్టి మన ఓటమి ఓటమిని ఎప్పుడు మనిషి అంగీకరిస్తాడు. ఓటమిని మనస్ఫూర్తిగా అంగీకరించి గెలిచిన వాళ్ళకి ఇంకా ఎంకరేజ్ చేస్తూ అంకోలో ఇంక ఇటువంటి విజయాలు ఇంకా ఎన్నో జరగాలని చెప్పి కూడా అభిప్రాయం. అందుకొరకే నేను ఎప్పుడు కూడా ఎప్పుడు మాట్లాడలేదు. కొద్దిగా అంకోలో ఈసారి కొత్తగా పార్టిసిపేట్ అయినట్టున్నారు ఈ గ్రౌండ్లో. అదే అంటే నేను ఇప్పుడు నేను ఎప్పుడు వస్తా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మా మా కూడలో ఈరోజు ఫైనల్ ఉందంటే లేచేస్తారు.
అంటే మన తండ్రుల వయసు, తాతలు చాలా మంది నేను చనిపోయిన పాపం వాళ్ళు లేరు ఇక్కడ. అంటే అప్పటి నుంచి చూస్తున్నా ఈ ఊరు చిన్నదైనా క్రికెట్ అంటే ఊరు కూరు ఇక్కడ వచ్చి ఉండి మొత్తం వచ్చిన ఆటగాళ్లకు మంచి మర్యాదతో మంచి స్నేహభావంతో మొదటి నుంచి కూడా మాకోడ అనేది హిస్టారికల్గా క్రికెట్లో మిగిలిపోయింది. ఆ గ్రౌండ్ ఇచ్చిన తర్వాత అది ప్రతి సంవత్సరం అధికారంలో ఉండడం, జెడ్పీటీసీగా రెండు సార్లు, మండల ప్రెసిడెంట్గా, మీ అందరి దయ వల్ల ఎమ్మెల్యేగా చేస్తూ చేస్తూ ఇక్కడ ఒకటి ఏంటంటే మాకోడ దీపాయి కూడా అనేది ఒక అవినాభావ సంబంధం మొదటి నుంచి ఉన్నది మాకు. కాబట్టి ఇక్కడ స్పెసిఫిక్గా వాళ్ళు ఎంత ప్రైజ్ అడిగితే ఒక మాకోడ కొరకు మాత్రం ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళా సార్ మాకోడలో మీరు ఎక్కువ ప్రైజ్ ఇచ్చని చెప్పి నాకు మా ప్లేయర్స్ అందరు ప్రెషర్ పెరుగునా, నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే ఒక మాకోడ ప్రైజ్ వేరు, మిగతా గ్రామాలలో ఎక్కడ ఎవరు నన్ను వచ్చి కలిసి మేము క్రికెట్ పెడతాం, మేము కబడ్డీ పెడతామంటే పార్టీలకు అతీతంగా యువకులందరినీ ఒక క్రీడా స్ఫూర్తితో ముందుకు తీసుకురావాలని చెప్పి మొదటి నుంచి నా సంకల్పం, నా ఉద్దేశం, నా ఆశయం కూడా అదే. కాబట్టి ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తాను. రాజకీయ లబ్ధి అనేది ఎవడన్నా ఆలోచించవచ్చు, జోగు రామన్న కూడా స్వార్థం ఉండొచ్చు. రాజకీయంగా నేను ఉన్నా కాబట్టి నేను ప్రతి ఆటకు ఆటగాళ్లను ఎంకరేజ్ చేయటానికి, ప్రోత్సహించటానికి ఏదన్నా చేసినా నేను సొంతం చేయటానికే ఎప్పుడు కూడా ముందుంటా. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఓడిపోయినా కానీ, ఇప్పుడు కానీ, కాబట్టి నిరంతరం అది ఏ ఆట అయినా గ్రామస్తులు వచ్చి నా దగ్గర మేము మేము ఈ మా ఊర్లో ఈ గేమ్ కండక్ట్ చేస్తామని చెప్తే నేను ఓపెన్గా కూడా క్రికెట్ కిట్స్ అయినా, వాలీబాల్ కిట్స్ అయినా, దేనికి సంబంధించిన ఆటగాళ్ళు వచ్చినా నేను తప్పకుండా ముందుంటానని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్తా ఉన్నాను. ఇది ఎప్పటికీ నా ఆఖరి వరకు కూడా నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు తప్పకుండా ప్రజలకే సేవ చేస్తూ క్రీడాకారులను కూడా, గ్రామీణ క్రీడాకారులు కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో నేను ఎప్పుడు కూడా ముందుంటాను. నేను ఎలక్షన్ అప్పుడే చేసే పనులు నాయి కావు. కానీ మీరు ఏమనుకున్నా అనుకోకున్నా అంకోలి యువకులకు నేను చెప్పేది, నేను ఎన్నికలప్పుడే జై శ్రీరామ్ కాదు, నేను ఎప్పుడు జై శ్రీరామ్ అంటా. ఎన్నికలప్పుడు జై శ్రీరామ్ అంటే వేరు. ఎన్నికలప్పుడు జై శ్రీరామ్ అని మనందరినీ, మనం హిందువులం కామా, మేము ముస్లిమ్స్, మేము సత్యనారాయణ పూజ చెప్పామా, మేము దేవుని మొక్కమా? హిందువులు, ముస్లింలు, సిక్, ఇసాయిలు అందరూ సమానంగా భావించే ఉద్దేశం ఉంటుంది. కానీ ఫస్ట్ అయితే హిందువుగా నేను గర్వపడతా. నేను హిందూ గర్వపడతా, తర్వాతనే నేను మిగతా మతాలను కూడా అంతే అంతే రకంగా గౌరవిస్తాను.